నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి ఇలా రాగి ప్యాన్ కేక్ అయితే ప్రిపేర్ చేశానండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ రాగి ప్యాన్ కేక్ చాలా సింపుల్ ప్రాసెస్లో చేయొచ్చు. ఈవినింగ్ స్నాక్స్ అడిగినప్పుడు ఇలా రాగి ప్యాన్ కేక్ అయితే చేసి పెట్టండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తూ ప్లేట్ ఖాళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చేసండి ఫ్రెండ్స్ ఈ వీడియోకి, తప్పకుండా మన ఛానల్ చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. తీసుకుని ఇందులో వన్ కప్పు రాగి ఫ్లోర్ వేసుకోవాలి. వన్ కప్పు రాగి ఫ్లోర్ వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వీట్ ఫ్లోర్ కూడా వేసుకోవాలన్నమాట. మనకి రాగి ప్యాన్ కేక్ చాలా స్మూత్గా వస్తుంది వీట్ ఫ్లోర్ వేయడం వల్ల. హాఫ్ కప్పు వేసిన తర్వాత ఇందులో చిటికెడంత సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వేయొద్దు, చిటికెడంత వేయండి. చిటికెడంత సాల్ట్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు బెల్లం తురుము యాడ్ చేయండి. మనం ఏ కప్పుతో అయితే రాగి ఫ్లోర్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ముప్పావు కప్పు యాడ్ చేయండి. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ ఉంటుంది కర్డ్ యాడ్ చేస్తున్నాను. కర్డ్ మాత్రం పుల్లగా ఉండకూడదు, కమ్మగా ఉండే పెరుగు అయితే తీసుకోండి. అది ఒక రెండు స్పూన్లు యాడ్ చేయడం వల్ల ఫ్లఫీగా బాగా వస్తాయన్నమాట. వీటిని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బ్యాటర్ కన్సిస్టెన్సీ మనకి థిక్గానే రావాలి, ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ లమ్స్ లేకుండా చూడండి ఇలా థిక్ కన్సిస్టెన్సీ రావాలి. మనం ప్యాన్ ప్యాన్ కే ప్యాన్ కేక్ వేసామంటే అలా గరిటతో వేసామంటే అలా ఉండాలన్నమాట. కాబట్టి కొంచెం థిక్గానే యాడ్ చేయండి, రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ నేను ఎండు కొబ్బరి తురుము యాడ్ చేస్తాను, మంచి టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి తురుమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్ట. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టండి. లో ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా ఆయిల్, ఒక వన్ స్పూన్ ఆయిల్ కానీ గీ కానీ బటర్ కానీ ఏదైనా దేంతో అయినా సరే కాల్చుకోవచ్చు. ఇలా వేసుకుని ప్యాన్ స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ బ్యాటర్ థిక్నెస్ చూడండి పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలన్నమాట. మనకి బ్యాటర్ పలచగా ఉందంటే మాత్రం దోశలా వచ్చేస్తాయి. కాబట్టి ఈ బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ప్యాన్ కూడా హీట్ అయింది కదా, ఫుల్గా ఒక గరిటె తీసుకుని ఇలా వేసేయండి అంతే. దీన్ని స్ప్రెడ్ చేయొద్దు. ఇలా వేసేసి వదిలేస్తే మనకి చక్కగా కేక్లో అయితే వస్తుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లోనే పెట్టి దీన్ని కుక్ చేయండి. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయడం వల్ల మంచిగా మనకి ఇది ఫ్లఫీగా టేస్టీగా అయితే వస్తుంది. అంచులు వెంబట చక్కగా మనకి కలర్ చేంజ్ అయిన తర్వాత దాన్ని టర్న్ చేసుకుని మళ్ళీ పైన ఒక హాఫ్ స్పూన్ గీ కానీ బటర్ కానీ ఏదైనా సరే వేసుకుని రెండు వైపులా చక్కగా కాల్చుకుంటే మనకి రాగి ప్యాన్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ఇవి ఇలా మొత్తం అన్నీ నేను వేసుకుని రెడీగా పెట్టేసుకుంటాను. అలా వేసుకున్న తర్వాత పైన కొద్దిగా హనీ కానీ లేదా చాక్లెట్ సిరప్ కానీ ఏదో ఒకటి వేసిస్తే పిల్లలు అయితే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అవసరమైతే షేర్ చేయండి. ఈ కేక్స్, ఈ ప్యాన్ కేక్స్ మీకు నచ్చాయి లేదా అన్నది మాత్రం నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి friends. Thanks for watching.